అందరికీ నమస్కారం. ఈరోజు మనం వీడియోలో మానవుడు కోరి కోరి కష్టాలు ఎలా తెచ్చుకున్నాడో తెలుసుకుందాం. ఒకరోజు దేవుడు ఓ కుక్కను తయారు చేశాడు. రోజంతా ఇంటి ముందు కూర్చొని ఎవరైనా తెలియని వాళ్ళు వస్తే అరవాలి, నేను నీకు ఇరవై సంవత్సరాల ఆయుష్ ఇస్తున్నాను అని చెప్పాడు. అప్పుడు కుక్క, స్వామి ఇదేమీ బాగాలేదు, నేను అన్నేళ్ళు అరవలేను, కాబట్టి ఇదిగో పది సంవత్సరాలు నీకే ఇస్తున్నాను, పది సంవత్సరాలు మాత్రం అరుస్తాను, సరేనా? అప్పుడు దేవుడు సరే అన్నాడు. ఆ తర్వాత రోజు దేవుడు ఓ కోతిని తయారు చేశాడు. కోతితో ఇలా చెప్పాడు, నీ కోతి చేష్టలతో జనాన్ని సంతోషపెట్టు, నీకు ఇరవై సంవత్సరాల ఆయుష్ ఇస్తున్నానని చెప్పాడు. అప్పుడు కోతి ఇలా అంది, ఏంటి కోతి చేష్టలు చేస్తూ ఇరవై ఏళ్ళు బతకాలా? అమ్మో నాకొద్దు, కుక్క పది సంవత్సరాలు నీకు తిరిగి ఇచ్చింది, నేను కూడా అంతే ఇస్తాను, సరేనా అంది. దేవుడు సరే అన్నాడు. ఆ మరుసటి రోజు దేవుడు ఒక ఆవును తయారు చేశాడు. నువ్వు రైతుతో పాటు పొలానికి వెళ్ళాలి, రోజు ఎండలో కష్టపడాలి, సాయంత్రం పాలు ఇచ్చి రైతుకు సహాయం చేయాలి, నీకు అరవై ఏళ్ళ ఆయుష్ ఇస్తున్నా అని చెప్పాడు. అప్పుడు ఆవు ఇలా అంది, అమ్మో అరవై ఏళ్ళు గొడ్డు చాకరీ చేయాలా? నేను చేయలేను, నాకు కూడా ఇరవై ఏళ్ళు ఇచ్చి మిగతా నలభై ఏళ్ళు నువ్వే తీసుకో అని చెప్పింది. దేవుడు సరే అన్నాడు. తర్వాత రోజు దేవుడు మనిషిని తయారు చేశాడు. మనిషితో ఇలా అన్నాడు, తిను, తాగు, ఆడుకో, పెళ్లి చేసుకో, జీవితాన్ని ఆనందించు, నీకు ఇరవై ఏళ్ళ ఆయుష్ ఇస్తున్నా అని చెప్పాడు. అప్పుడు మనిషి ఇలా అన్నాడు, ఇరవై ఏళ్ళేనా? నా వయసుతో పాటు ఆవు నలభై ఏళ్ళు, కోతి కుక్కలు ఇచ్చిన పది పది ఇరవై ఏళ్ళు, మొత్తం అరవై ఏళ్ళు అదనంగా కలిపి ఇవ్వు అని దేవుణ్ణి అడిగాడు. అప్పుడు దేవుడు సరే అని అన్నాడు. అందుకనే మొదటి ఇరవై సంవత్సరాలు మనిషి తింటాడు, నిద్రపోతాడు, ఆడుకుంటాడు, ఆనందిస్తాడు. తర్వాత నలభై సంవత్సరాల జీవితాన్ని ఆవులాగా కుటుంబం కోసం గొడ్డు చాకరీ చేస్తాడు. ఆ తర్వాత పదేండ్లు కోతి చేష్టలు చేసుకుంటూ మనుమల్ని మనవరాలని ఆడిస్తూ ఉంటాడు. తర్వాత పది సంవత్సరాలు ఇంటి ముందు కూర్చొని వచ్చే పోయే వాళ్ళని అరుస్తూ ఉంటాడు. ఇదే కదా మనిషి జీవితం. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.